జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. అందరికీ కూడా ప్రదీప్ వానపల్లి పేజ్ ఫాలో అవుతున్నా అలాగే చూస్తున్న అందరికీ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈరోజు దసరా పండగ రోజు మేము ఏవైతే ఔషధాలు ప్రజలకు ఇచ్చి అద్భుతమైన రిజల్ట్ చూస్తూ ఉన్నామో వాటన్నింటినీ కూడా ఇక్కడ అమ్మవారికి ముందుగా సమర్పించి అవి మరింత అద్భుతంగా పనిచేయాలి, అలాగే మా దగ్గర మెడిసిన్స్ తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా మరింత ఆరోగ్యవంతులు కావాలి అని చెప్పి అమ్మవారికి ముందుగా వీటిని సమర్పించి అప్పుడు మేము పూజా కార్యక్రమాల్ని మొదలుపెట్టాము. ఇంచుమించు మా వద్ద మోకాళ్ల నొప్పులకు, షుగర్కి, బీపీకి, అలాగే అధిక బరువు తగ్గడానికి, అలాగే శృంగార సమస్యలు తగ్గడానికి, అలాగే పిల్లలు కలగని స్త్రీలకు బట్టతలపై జుట్టు రావడానికి, ఇలా అనేక సమస్యలకు ప్రకృతి సిద్ధమైన ఔషధాలను మేము ఇస్తున్నామని మీ అందరికీ తెలిసిందే. అయితే అవి మీ వరకు చేరుతున్నాయి అంటే ఇక్కడ మేము ఈరోజు యథాశక్తి మేము వారికి ప్రతి దసరాకి కూడా చిరు సత్కారాలను అందిస్తూ ఉంటాము అమ్మవారి దయతో. మరి వీళ్ళు కష్టపడి పనిచేస్తేనే మందులు మీ వరకు చేరుతున్నాయి. భారతీయులుగా మనందరం ఆయుర్వేద మూలికలను అలాగే ప్రకృతి సిద్ధమైన ఔషధాలను వినియోగించి ఆరోగ్యవంతులుగా ఉండాలి అనేదే మా ఉద్దేశం అన్నమాట. వీటిల్లోనే మీకు ఆ పొడులను తయారు చేయడం కూడా జరుగుతుంది. వీటినే మీకు పంపిస్తూ ఉంటాం. వీటన్నిటికీ కూడా అపారమైన శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది ఈ మందులను వినియోగించే ఉంటారు, అలాగే ఆర్డర్ పెట్టుకునే ఉంటారు. మీ వరకు రావడానికి కొంచెం సమయం పడుతుంది, దయచేసి అర్థం చేసుకోగలరు. ఎవరైతే వారి సమస్యలు మాకు పూర్తిగా వాట్సాప్లో, ఒకవేళ కనుక మేము ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయిన సమయంలో వాట్సాప్లో ఆడియో మెసేజ్ రికార్డ్ చేసి మేము ఇచ్చినటువంటి మా ఫోన్ నెంబర్లకు సెండ్ చేయండి. మేము చూసి వాటికి తగ్గట్టుగా సమాధానాలు పంపిస్తూ అవసరమైతే మేమే మాట్లాడి దగ్గరుండి మీకు మీ ఔషధాలను తయారు చేసి అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట. మరి కాబట్టి ఈ దసరా సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, మీ కుటుంబంతో తల్లిదండ్రులతో సంతోషంగా పిల్లలతో జరుపుకోవాలని దసరా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి మా కుటుంబం తరపున విజయదశమి శుభాకాంక్షలు. జై భవానీ.